నేను కూడా కనపడాలి. క్లారిటీ వస్తుందా?
ఏ చూపివా?
చూపిస్తా, వస్తుంది. నేను కూడా కనిపిస్తే చాలు. ఆపే చెప్తా అది మళ్ళీ.
వస్తుంది.
ఓకే.
అదేనా?
ఆన్ చేయలేదు ఎంతసేపు? క్లారిటీ వస్తుందా? ఆపే.
వన్ సైడ్ వస్తుంది అటు.
మంచిగానే వస్తుందిగా కుంకుమ.
బోనాలు నువ్వు ఎత్తుతావు.
రాసుకోవద్దు, ఎంటికలు పోతాయి.
ఎవరు అన్నారంట, ఏంది పసుపు తిట్టిండు మామయ్య, గడ్డం రాదు.
అమ్మ, కటింగ్ చేపించుకో.
ఇటు పట్టుకో,
డాడీ జయం చేపించుకోవాలి.
ఆ కొప్పుల మీద వాళ్ళు జడలు వేసుకోకుండా.
అమ్మా.
అదే స్టైల్ ఇప్పుడు.
అయిపోయి ఒక్క మాటతోటి.
డ్రెస్ బాగుంది. అన్నయ్య వాళ్ళు మంచి మంచి డ్రెస్ వేసుకుని మన బాగుంది పండుగ.
అత్తమ్మ కట్టుదు రాఖీ, అమ్మమ్మ కట్టుదు.
నేను కడతా, గడిపి.
అమ్మమ్మ.
బాబాయ్, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి ముగ్గురు అన్నారు.
ఈసెట్ బాయ్ లాగా కూర్చుంది.
కూర్చొనే కడతాను నేనైతే.
నాకేమొద్దు.
పండు పండు వరకు కడతాను నిజంగా నేను. పండు పెట్టాలి.
అయ్యా, ఇద్దరు శరవతులు బాగా
వీడియో తీయకు.
అట్లా కట్టినట్టు చేస్తుంది.
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? సర్లే.
బాత్రూంలో నేనే వచ్చినట్టు.
ఉట్టిదేరా మామయ్య.
అక్క దానంతట అదే వీడియో ఆగిపోతుంది ఏంది? కట్ అవుతుంది. స్టోరేజ్ లేకనా?
ఏ చూడు ఎంత బాగుంది.
నీ
అది పోతుందాడ.
స్టోరేజ్ లేక కట్ అవుతుంది.
గోపాల్ దాంట్లో బాగా.
ఇది తీసుకెళ్ళ.
కుర్చీలో కూర్చో, కుర్చీలో.
పక్కన లేని ఎవరు పడద్దు.
అట్లా కనిపిస్తుంది.
సైకిల్ వస్తుందా?
నిక్కర్ మీద ఎట్లుందంటే ఒక గలీజు కనబడుతుంది అలా ఫోన్లో. ఆ నిక్కర్ నుంచి లింక్ కట్టుకున్నా బాగుండేది.
వెండి పెడుతున్నాం, బంగారం పెడదాం అనుకుంటే దారాలు కట్టుకొచ్చి డబ్బులు అడుగుతుంది.
తిక్కలడ ఆకు కట్టిన రాకి రాకి.
అసలు కట్టకపోయినా పెట్టాలి అసలు కదా రాకి.
అట్లా ఏం కాదు కానీ ఆకు కట్టినా కూడా రాకి.
బాగా చేస్తారు.
నేను కాలేజ్ పోయినప్పుడు అడగకో నేనైతే నాకు రాఖీ పెట్టలే.
ఇది కూడా అంటున్నావు. రాఖీలు కట్టి వ్యాపారం బాగా చేస్తున్నాడు.
నువ్వు ఆడోడు గారు, నువ్వు కూడా చేయి మరి వ్యాపారం.
రోజు వస్తుందని రాఖీ సంవత్సరానికి ఒకసారి వ్యాపారం చేయటానికి ఏదైనా.
చెల్లె పెట్టు మళ్ళా.
అంతెందుకు నాకు కొద్దిగా.
సంవత్సరానికి ఒకటి ఒకసారి ఒక రోజు వచ్చింది, సంవత్సరం మొత్తం సరిపోతుంది అంటున్నాడు.
ఇంకోటి కూడా ఉంది కదా కట్టు.
చిన్న చిన్న లాస్ట్.
అక్క తాత ఇక్కడ పెట్టుకో ఒకటి. అది వేరే, ఇది వేరే.
డబ్బులు ఎట్టాలని చేస్తున్నా చూడరా అది.
అటుకాదమ్మా, ఇది కట్టు.
ఏదో ఒకటి అయితే ఏమన్నా మరి ఇంకెన్ని రోజులు ఉంటాయి?
రూపాయలు ఏమైతే పెద్ద గిఫ్ట్ ఇస్తాను బంగారం కంటే ఎక్కువ.
కింద సాపేయకుండా.
నాకు పెట్టరా, తినిపిరా కొంచెం.
అప్పుడు
ఏ నాకేం మంచిది.
ఆయన అది కాదు, ఇది కట్టు. ఇది
సేమ్ అన్ని ఒకటే కాకుండా డిఫరెంట్గా కట్టుకోరు.
దాదాపు పీచువా?
తీసిన.
నాకు అది బాగా, ఇది బాగా.
ఆహా, ఒక స్వీటే వేసుకొచ్చిన అంటాడని మూడు తీసి పెట్టిన.
అది రేపు చిన్నప్పుడు భయపడతాయిగా. నీకోసం స్వీట్.
వేరే డబ్బు పెట్టుకుంటా.
నెక్స్ట్ కదా.
మీనాక్షి కట్ని దా, మీనాక్షి కట్ని, నేను ఆడికి పోతా.
చిన్న చిన్న.
స్వీట్ పెట్టినా? ఓ.
డబ్బుల కంటే బంగారం, బంగారం కంటే ఎక్కువ నాది.
ఏ పట్రా పట్రా చరణ్. ఏ ఉన్నీళ్ళు ఏమైతుంది అదినా? కుంకు బొట్టు పెట్టు.
పెట్టు.
నాకు రుద్రాక్ష కానీ
చిన్నగా పెట్టు, కొద్దిగా పెట్టుకో. వాడిని అడిగి కట్టు ఏది కావాలో.
ఏ కావాలి అడుగు.
ఇంకా ఇంకా ఉంది చూడు.
ఫస్ట్ ఈయన కట్టు, పెద్ద ఈయన కట్టు, అన్న కట్టు.
వీడి కట్టు. ఇది నెమలో ఏదైనా
నెమలి ఇంకోటి ఉంటది. నెమలి కావాలి ఇంకోటి.
నాకు నెమలే కావాలి.
అగో అల్లుంది.
అల్లు ఉందంట చూడు.
అల్లుంది.
అది వినాయకుడు.
అగో అల్లుంది తేపోమా.
ఏమో తీసేయలేరా కాలేజీ.
నాకు
బొట్టు పెట్టవా?
పెట్టిందిలే.
ఏ ఏది ఇది మన ఇస్తాను.
లూజు కట్టు.
మీరు ఇప్పుడు రెడ్ కలర్.
మన మీషోలో ఇది ఆర్డర్ ఇచ్చిన కడియం అంటే గొలుసు ఏరా?
లూజు కట్టండి.
ఇందాక ఫోన్ చేస్తే 20 నిమిషాలు అయితే బయలుదేరాలి.
నేను ఆ కాలేజీలో ఉన్నా.
స్వీట్ పెట్టు.
తగ్గిస్తే క్యాన్సిల్ చేసాను.
కొంచెమే పెట్టు.
ఓటీపీ చెప్పింది ఎట్లా క్యాన్సిల్ చేస్తుందా?
చాలా పెట్టలేదు.
నాకు ఇవన్నీ వినే అనుకోండి.
పెట్టరా?
అన్నా చేసుకుంది.
నాకు తెలుసురా రుద్రాక్ష.
మోహన్ కదా మచ్చలు అవుతున్నాయి.
వేడి గుల్లలు ఊక కోడిగుడ్లు ఆమ్లెట్లే, కోడిగుడ్లు కోడిగుడ్డు ఆమ్లెట్లే.
ఊరిందంటే.
వినాయకుడు అన్నవారా?
గో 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 ఈయన కట్టుకుండు.
ఇంకా ఇంకోటి ఉంది ఇగో. వినాయకుడే.
ముందే వాళ్ళు కూడా కట్టండి.
చిన్నగానికే పోయినాయి రా మంచి మంచి.
ఇది ప్లాస్టిక్ రా, మంచిగా మంచిది.
మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి దొరుకుతాయి అంట.
ఇది నన్ను ఏమని తెలుసా?
గుణగాడు మంచోడు కాదు.
మీషోలో ఆర్డర్ ఇచ్చి
స్వీట్స్ నేనున్నా.
నా జుట్టు బంగారం కంటే ఎక్కువ. అంత తీయకుండా తెలుసా?
పెట్టామా కట్టు.
అక్కి షర్టు అక్కి అక్కి డ్రెస్.
అక్కి కట్టు.
మంచిది ఇప్పుడు.
ఇటు చూడు కట్టేటప్పుడు.
నువ్వు చూసినావని పెద్ద వీడియోలు తీ అంటే ఆన్ చేయకుండా తీసి.
నేను మర్చిపోయినా, వీడియో ఆన్ చేసి ఉంది కానీ మధ్యలో లెక్కలే నాకు గుర్తు.
మీనాక్షి కడతాను లేవా ఇక?
కట్టింది కదా మీనాక్షి.
నాకు అర్థం కాదు.
కడతాను ఇక.
చరణగానికి ఏ చేయవద్దు, కట్టకూడదు. అట్ట కట్టద్దు, తప్పు. నాకు కట్టిన మామయ్య నాకు కట్టలు ఎవరు అంటే నేను కడతలే అంటే నవ్వుతా నవ్వుకుంటూ వచ్చిండు కోసేపాడు. కట్ట కట్ట కట్టొద్దంట. అలా బిడ్డ కడుతుందా? ఎవరు చెప్పింది నీకు అదే అని అన్నాడు.
చాలా మంది శివాని కూడా వాళ్ళ డాడీకి కట్టింది ఈరోజు.
నేను
పట్టుకోవచ్చు.
సనా కట్టింది
అన్ని రెండు ఇచ్చేది ఉన్నాయి, రెండు.
శరణగానికి ఎక్కువ వచ్చి నీకు ఎన్ని డబ్బులు అయిపోతాయి రా? కట్టించుకోవడం ఒకటే కాదు అబ్బాయ.
అన్ని ఖాతా బుక్లే.
ఖాతా ఉక్కలే.
చెప్పిన ముందే 7-8 సంవత్సరాలు చదవదు.
ఏ సంవత్సరం అయిపోయా తమ్ముడు?
అక్కి చూడు.
కొంచెం తినొచ్చారా పండు? అరే మైసూర్ పాక్.
గణేష్.
ఏంటిది?
ఎవరు తినే మైసూర్ పాక్?
ఎవరు
ఎవరు
టేస్ట్ చూద్దాం.
ఎన్ని తింటావు?
ఎవరు రాడు మైసూర్ పాక్ తినే?
గణేష్.
గుంజు బయట గుంజు.
టేస్ట్ బాగుందని చూద్దాం కొంచెం.
గణేష్ ఇక
గనిగా పండు.
బెగ్గులు పెట్టు.
మరి పండుగ హాస్పిటల్ ఖర్చు రెండు గాజులు అమ్మిన డబ్బులు అవుతాయి.
వద్దు వద్దు, నాకు అది వద్దు.
ముఖ సామారి డైలాగు.
ఓకే.
పెట్టండి పెట్టండి, ఇప్పుడు అయిపోయినాయి డబ్బులు.
ఈ నాయకునా మరి
కాలు మొక్కుదండి
లేదు.
మీ అల్లుడు కాడ పోదు అని ఉంటే కట్టడానికి.
కాలు మొక్కినందుకు 2000 ఇవ్వాలి.
మీ అల్లుడు లేడు కదా.
అత్తమ్మనే ఫస్ట్ ఇచ్చేది.
నాకు అక్క చెల్లెలతో కట్టించుకుంటున్నానులే.
ఉన్నా సరే అంతే, పోయినసారి కాకుండా ఆ పోయినసారి అంతే కాలు మొక్కు.
yelleswari నువ్వు పట్టుకో చన్నగా.
రా. ఖాళీ అయిపోయా.
అత్త నీవన్నీ.
ఏ మంచి మొక్కురా.
అంతే పో.
మధుతో పెళ్లి జరగాలని పోయిన మీను.
అదే ఎక్కువ అంటే.